హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. పైన పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ ఇలా collar వచ్చేలా బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, హ్యాండ్స్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. ఇలా యాడ్ చేశాక బ్యాక్ పార్ట్కి నడుం దగ్గర నడుం బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. క్రింది వైపు నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. నేనైతే ముందు నడుం బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత మాత్రమే డాట్స్ని స్టిచ్ వేస్తాను. లేదు మీరు ముందు డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత అయినా నడుం బెల్ట్ని యాడ్ చేసుకోండి, మీ ఇష్టం, మీకు నచ్చిన మెథడ్లో స్టిచ్ వేసుకోండి. ఇలా నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున ఒక కుట్టు వేసుకున్నారు అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ డాట్స్ని అయితే స్టిచ్ వేస్తాను. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని ఈ క్లాత్ని ఇలా నీట్గా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ చేయడానికి ముందు మామూలుగా మెడ దగ్గర మరీ పైకి రాకుండా collar అనేది ఒక హాఫ్ ఇంచ్ వరకు క్రాస్గా కట్ చేసేయండి. ఇక్కడ నెక్ వెడల్పు 2.75 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కట్ చేయడం వలన బ్యాక్ సైడ్ ఈ మెడ దగ్గర మరీ పైకి collar రాకుండా కొంచెం క్రిందికి వస్తుందన్నమాట. వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది. ఇక్కడ లైనింగ్ ఒరిజినల్ అటు ఇటు కదలకుండా ఒక స్టిచ్ వేశాను. ఇది సిల్క్ శారీ, అందువల్ల బ్లౌజ్ అనేది సిల్కీగా ఉంది. క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను. Next back side dots stitch వేసేటప్పుడు ఇలా కరెక్ట్గా మనకి ఖర్చు ఉంది కదా, ఖర్చు దగ్గరికి క్లాత్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ పొడవు 3.5 లేదా 3.75 ఇంచెస్కి రెండు సైడ్స్ డాట్ ఒకే హైట్ ఉండేలా మార్క్ చేసుకొని క్రాస్గా పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో క్రాస్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఒకే హైట్ వచ్చేలా రెండో డాట్ను కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు క్రాస్ కరెక్ట్గా ఉండాలి. రెండు లేయర్స్ సమానంగా వచ్చిందా లేదా చూసుకోండి. సపోజ్ రాలేదు, క్లాత్ కొంచెం లూజ్ లూజ్గా ఉంది అంటే ఒరిజినల్ లైనింగ్ డాట్లోకి కరెక్ట్గా రాలేదు అంటే మధ్యలోకి ఒక స్టిచ్ వేసుకొని నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకోండి. ఇక్కడ నాకు లైనింగ్ కాదు 2x2 cloth ఇచ్చారు కాబట్టి సిల్క్ క్లాత్ అయినా కూడా డాట్లోకి కరెక్ట్గా ఒరిజినల్ అయితే వెళ్ళింది. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ 5.75 ఇంచెస్ రెండు వైపులా ఇలా నీట్గా మార్క్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ రెడీ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో సెకండ్ క్లాత్ని యాడ్ చేయడం కోసం ఇక్కడ నెక్ని అయితే రెడీ చేయలేదు. ఫస్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కరెక్ట్గా ప్లేస్ చేసి మనకి రెండు అపెక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఆ విధంగా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచి ఖర్చుతో ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. పై వైపున క్లాత్ని కానీ క్రింది వైపున క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు.
ఫ్రీగా మూవ్ చేస్తూ రెండు అపెక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కానీ, హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ కానీ కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. భయపడాల్సిన పని లేదు. కొంచెం ఎక్కువ తక్కువలు ఉన్నా ఎక్కువగా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, కొంచెం ఎక్కువ వచ్చింది. ఇలా కొంచెం ఎక్కువ వస్తే భయపడాల్సిన పని లేదు. కానీ చాలా ఎక్కువ వచ్చిందనుకోండి, అప్పుడు ఈ అపెక్స్ పాయింట్ అనేది కొంచెం పైకి క్రిందికి వెళ్ళడం వలన కప్ షేప్ అనేది టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. కరెక్ట్గా మనకి చెస్ట్ ఎక్కడైతే ఎత్తు కావాలో ఆ ఎత్తు దగ్గర కరెక్ట్గా రావాలి అంటే రెండు అపెక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. రెండు ఫ్రంట్ పార్ట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున నెక్ని స్టిచ్ చేయడం కోసం నేను పేపర్ క్యాన్వాస్ తీసుకుంటున్నాను. పేపర్ క్యాన్వాస్ పొడవు 7 ఇంచెస్, ఫోల్డింగ్ మీద వెడల్పు 4 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ నెక్ వెడల్పు 3 ఇంచెస్, నెక్ డీప్ వచ్చేసి 5 లేదా 5.5 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. ఇలా బాక్స్ని డ్రా చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ నెక్ రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, వీ నెక్ కావాలంటే వీ నెక్, ఎలా అయినా డ్రా చేసుకోవచ్చు. కస్టమర్ వచ్చేసి ఏ నెక్ అయినా మీ ఇష్టం అని చెప్పారు, అందువల్ల నేనైతే రౌండ్ నెక్ని ప్లేస్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ వెడల్పు కరెక్ట్గా 3 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ డీప్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా కొంచెం రౌండ్ షేప్ వచ్చేలా డ్రా చేస్తున్నాను. అటు వీ నెక్ కాదు, అలానే రౌండ్ నెక్ కాదు, ఆ విధంగా ఇలా కొంచెం కరువు షేప్తో మార్క్ చేస్తున్నాను. అంటే వీ నెక్లోనే కొంచెం కరువు షేప్లో తీసుకుంటున్నాను, కానీ మనకి స్టిచ్ చేశాక ఇది రౌండ్ షేప్లోనే వస్తుంది. ఆ విధంగా తీసుకున్నాను. వీ నెక్ మరీ క్లోజ్ అయినట్టుగా ఉంటుందని ఇలా రౌండ్ నెక్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. చూసారా, ఇలా డ్రా చేసుకుని చుట్టూ ఎక్స్ట్రా 3/4 ఇంచు కానీ 1 ఇంచు ఖర్చు ఉండేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువతో చుట్టూ ఎక్స్ట్రానైతే మార్క్ చేసుకుంటున్నాను. అలాగే పేపర్ క్యాన్వాస్ని మనం ఇలా డ్రా చేసేటప్పుడు ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి 5.5 ఇంచెస్ తీసుకున్నాను. షోల్డర్ దగ్గర ఖర్చు హాఫ్ ఇంచ్ కాబట్టి టోటల్గా 6 ఇంచెస్కి, అంటే నెక్ డీప్ అనేది 6 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కానీ నెక్ రెడీ అయ్యాక కరెక్ట్గా 5.5 ఇంచెస్కి వస్తుందన్నమాట. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు పోను. ఇలా నీట్గా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. frontopenblouse కాబట్టి ఇక్కడ ఫోల్డింగ్ మీద కట్ చేశాను. మిడిల్లో ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ని ఓపెన్ చేసుకొని నెక్స్ట్ ఈ పేపర్ క్యాన్వాస్కి ఒక సైడ్ షైనింగ్గా ఒక సైడ్ స్మూత్గా ఉంటుంది. షైనింగ్ ఉన్న సైడు లైనింగ్ని ప్లేస్ చేసి ఐరన్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నెక్ వచ్చేసి half collar neck కదా, అందువల్ల ఈ బ్లౌజ్కి ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ దగ్గరికి collar అనేది వస్తుంది, మిగిలింది నెక్ వస్తుంది అనమాట. ఎక్కడ వరకు collar రావాలి అనేది చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఈ పేపర్ క్యాన్వాస్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని పై వైపు నుంచి నేను 4 ఇంచెస్ వరకు మార్క్ చేశాను.
ఇలా రెండు వైపులా నీట్గా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? లేదు 4 ఇంచెస్ వద్దు, పై వైపు నుంచి ఇంకొంచెం పైకి ఉంటే బాగుంటుంది అంటే మీ ఇష్టం అనమాట. అక్కడ పై వైపు నుంచి collar వస్తుంది కదా, అక్కడ వరకు స్టిచ్ చేయకూడదు. మనకి ఎక్కడికైతే నెక్ ఉంటుందో అక్కడ వరకే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు 2.75 ఇంచెస్, మనకి స్టిచ్ చేశాక ఖర్చు పోను 3 ఇంచెస్కి నెక్ వెడల్పు అయితే వస్తుందన్నమాట. ఇలా పేపర్ క్యాన్వాస్ని లైనింగ్కి నీట్గా ఐరన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పేపర్ క్యాన్వాస్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా, ఇక్కడ వరకే నెక్ని స్టిచ్ వేసుకోవాలి. పై వైపున collar వస్తుంది కాబట్టి ఇక్కడికి రఫ్ స్టిచ్ వేసుకొని ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. పై వైపున పేపర్ క్యాన్వాస్ని మనం తర్వాత కట్ చేసేయచ్చు. ఇక్కడ చుట్టూ ఒక పావు ఇంచు ఖర్చును ఉంచుకొని ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలి. పేపర్ క్యాన్వాస్ ఇక్కడ వరకే రెడీ చేసుకోవచ్చు, కానీ ఇలా రెడీ చేయడం వల్ల మనకి నెక్ షేప్ అనేది కరెక్ట్గా రాదనమాట. అందువల్ల షోల్డర్ దగ్గర నుంచి ఇలా పేపర్ క్యాన్వాస్ని అయితే రెడీ చేసుకొని పై వైపున పేపర్ క్యాన్వాస్ని మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. రెండు సైడ్స్ నెక్ కరెక్ట్గా రావాలి అంటే ఈ విధంగానే మనం స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పేపర్ క్యాన్వాస్ లేకుండా మెడ పీస్తో కూడా స్టిచ్ వేసుకోవచ్చు, కానీ క్లాత్ చాలా సిల్కీగా ఉంది, పల్చగా ఉంది. అందువల్ల పేపర్ క్యాన్వాస్తో ఇలా స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా నీట్గా టక్స్ ఇచ్చేసి పేపర్ క్యాన్వాస్ ఖర్చు ఈ బ్లౌజ్ ఖర్చుని ఇలా నీట్గా టర్న్ చేసుకోవాలి. పేపర్ క్యాన్వాస్ని మాత్రం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని, రెండో సైడ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పావించి ఖర్చుతో ఇలా నీట్గా స్టిచ్ వేసుకొని ఇక్కడ కాజా బెల్ట్ని ఫోల్డ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున పేపర్ క్యాన్వాస్తో నెక్ దగ్గర స్టిచ్ చేసాం కాబట్టి క్రింది వైపున మనం వేస్ట్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. అందువల్ల ఈ కాజా బెల్ట్ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేయాల్సిన పని లేదు. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. పై వైపున మాత్రం పేపర్ క్యాన్వాస్తో స్టిచ్ వేస్తున్నాం కాబట్టి క్లాత్ని అంటే ఈ కాజా బెల్ట్ క్లాత్ని ఇలా నీట్గా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ రఫ్ స్టిచ్ వేసుకోవాలి, ఎందుకంటే పై వైపున నెక్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఒక పావు ఇంచి ఖర్చుతో రెండో స్టిచ్ని కూడా స్టిచ్ వేయడం వల్ల మధ్యలో కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు. నెక్స్ట్ క్రింది వైపున నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకుందాం. ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశాను కదా, next second side front part కూడా కరెక్ట్ హైట్ ఉందా లేదా చెక్ చేసుకొని నెక్స్ట్ క్రింది వైపున నడుం బెల్ట్ని నీట్గా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా రెడీ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున నడుం బెల్ట్ని యాడ్ చేయడం కోసం 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని క్రింది వైపున నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ నీట్గా ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్కడ లాగకూడదు. ఇక్కడ ప్రిన్సెస్ కట్ క్లాత్ని యాడ్ చేశాం కదా, అక్కడ మాత్రం ఇలా చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నేను కటింగ్ వీడియోలో ఈ ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున కొంచెం ఇలా పై వైపుకి వచ్చేలా ప్లేస్ చేశాను. అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ వి షేప్లో ఫ్రంట్ సైడ్ కట్ షేప్ వచ్చేలా కట్ చేశాను. అందువల్ల ఇక్కడ కొంచెం పైకి ఉంటుంది ఫ్రంట్ సైడ్ మాత్రం.
ఇలా ప్లేస్ చేసి ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయడం వలన హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశాక నెక్స్ట్ సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ని కూడా ఇలా ప్లేస్ చేసి రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా సరిపోయిందో. ఇలా ఫ్రంట్ పార్ట్ని కూడా స్టిచ్ వేశాక బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశాను కదా. ఇప్పుడే మనం పేపర్ క్యాన్వాస్ని కట్ చేయకూడదు. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్ మనకి ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు దగ్గర నుంచి ఈ రెండు షోల్డర్స్ని నీట్గా ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. రెండు స్టిచ్చెస్తో మనం మామూలుగా షోల్డర్ని ఎలా అయితే యాడ్ చేస్తామో సేమ్ అదే విధంగా రెండు స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. ఇలానే సెకండ్ సైడ్ కూడా రెండు వైపులా క్లాత్ని ఇలా ప్లేస్ చేసి షోల్డర్స్ని నీట్గా రెండు స్టిచ్చెస్తో యాడ్ చేసుకోవాలి. క్లాత్ కొంచెం హెచ్చు తగ్గులు ఒకవేళ ఉంటే ఎక్కువగా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇలా రెండు స్టిచ్చెస్తో మనం షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ collar ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ హ్యాండ్స్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసి క్రింది వైపున హెమ్మింగ్ కోసం 3/4 ఇంచ్ ఇచ్చాను కదా, ఆ క్లాత్ని ఫస్ట్ చిన్నగా ఫోల్డ్ చేసి కరెక్ట్గా నేను ఖర్చు ఎక్కడికైతే ఇచ్చానో అక్కడికి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకున్నాను హెమ్మింగ్ కోసం. ఇలా హ్యాండ్స్ని అయితే రెడీ చేశాను. ఇవన్నీ చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది, అందువల్ల హ్యాండ్స్ని ఎలా రెడీ చేసుకున్నాను అనేది స్కిప్ చేసేసాను. నెక్స్ట్ collar ని రెడీ చేయడం కోసం ఇలా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశాక ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు దగ్గర నుంచి ఇక్కడ మధ్యలోకి క్లాత్ని ఫోల్డ్ చేశాను కదా, ఈ ఫోల్డింగ్ దగ్గరికి టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేసి ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు దగ్గర నుంచి టేప్తో నీట్గా మెజర్ చేసుకోవాలి. గట్టిగా లాగకూడదు, ఇలా ఫ్రీగా ప్లేస్ చేస్తే చూసారు 5.5 ఇంచెస్ ఉంది కదా. ఇలా కరెక్ట్గా ఖర్చు దగ్గర నుంచి ఫోల్డింగ్ దగ్గరికి చెక్ చేసుకుంటే 5.5 ఇంచెస్ ఉంది, అంటే 11 ఇంచెస్ collar అనేది మనకు కావాలి. ఇక్కడ పేపర్ క్యాన్వాస్ కరెక్ట్గా 12 ఇంచెస్ వరకు పొడవు తీసుకున్నాను. వెడల్పు 1.5 లేదా 2 ఇంచెస్ వరకు తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. మనకి collar వచ్చేసి కరెక్ట్గా 5.5 ఇంచెస్కి రావాలి, అందువల్ల కరెక్ట్గా 5.5 ఇంచెస్కి ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ చేసుకొని 1 ఇంచుకి ఇలా లైన్ అయితే డ్రా చేశాను. పేపర్ క్యాన్వాస్ వెడల్పు కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇక్కడ collar ని కట్ చేసేటప్పుడు కొంచెం ఇలా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. చూసారు, ఇలా కొంచెం కర్వ్ షేప్తో డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫోల్డింగ్ దగ్గర నుంచి నీట్గా ఇలా కట్ చేసుకుంటూ రావాలి. చూసారా, ఇలా కట్ చేసాను. ఇలా కట్ చేశాక పొడవు కరెక్ట్గా 5.5 ఇంచెస్ ఉందా లేదా చెక్ చేసుకోండి. చూసారా, కరెక్ట్గా 5.5 ఇంచెస్ ఉంది కదా. ఇలా చిన్న టక్స్ని ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఈజీగా ఉంటుందన్నమాట collar ని ప్లేస్ చేయడానికి. ఇక్కడ సిల్క్ శారీ క్లాత్కి మనం collar ని ప్లేస్ చేస్తున్నాం కాబట్టి నేను 2 లేయర్స్ పేపర్ క్యాన్వాస్ అయితే తీసుకుంటున్నాను. కరెక్ట్గా 11 ఇంచెస్ ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా రెడీ చేసుకున్న తర్వాత collar కొంచెం స్టిఫ్గా ఉండడం కోసం పేపర్ క్యాన్వాస్ 2 లేయర్స్ తీసుకున్నాను.
అలాగే ఇక్కడ లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్ని యాడ్ చేసి ఒక కుట్టు వేసుకున్నాను. ఎందుకంటే సిల్క్ క్లాత్ కదా, క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఈజీగా ఉండడం కోసం ఇలా పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసి నీట్గా ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్. నెక్స్ట్ ఇలా రెడీ చేసుకున్న ఈ కాలర్ని నీట్గా ఈ లైనింగ్ మీద ప్లేస్ చేసి ఐరన్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసి ఎప్పుడైతే మనం ఐరన్ చేసుకుంటామో ఇలా ఐరన్ చేసినప్పుడు నీట్గా అతుక్కుంటుంది. పేపర్ క్యాన్వాస్కి ఒక సైడ్ షైనింగ్గా ఒక సైడ్ స్మూత్గా ఉంటుంది. షైనింగ్ ఉన్న సైడు మనం క్లాత్ మీద ప్లేస్ చేసి ఐరన్ చేసుకుంటే ఆ గమ్ అనేది నీట్గా లైనింగ్ క్లాత్కి అతుక్కుంటుంది. నెక్స్ట్ పై వైపున ఇలా నీట్గా ఈ క్లాత్ని ఫోల్డ్ చేసి ఐరన్ చేసుకున్నాము అనుకోండి, నీట్గా ఇలా ఫోల్డ్ అయిపోతుంది. అలాగే పై వైపున నేను ఫోల్డ్ చేశాను కదా, ఈ ఫోల్డ్ చేసిన దగ్గర పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువతో ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. నీట్గా ఈ స్టిచ్ అనేది ఫస్ట్ నుంచి చివరి వరకు ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ని అస్సలు లాగొద్దు. అలాగే ఈ ఒరిజినల్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ ఐరన్ చేసాం కాబట్టి ఫోల్డింగ్ అనేది నీట్గా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఇలా నీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసుకోండి. మనం స్టిచ్ వేస్తున్నాం కదా, ఈ స్టిచ్కి కొంచెం ఖర్చు ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని అంతా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఫస్టే కట్ చేయొచ్చు, కానీ మనకి స్టిచ్ చేసేటప్పుడు సిల్క్ క్లాత్ కదా, అటు ఇటు మూవ్ అయిపోతుంది అనమాట. అందువల్ల ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక లైనింగ్ క్లాత్ తీసుకొని ఈ లైనింగ్ క్లాత్ పై వైపున మనం ముందుగా కాలర్ని రెడీ చేసాం కదా, ఈ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి క్రింది వైపున నేను ఆల్రెడీ స్టిచ్ వేసినాను కదా, అక్కడ నుంచి మనకి ఇక్కడ పేపర్ క్యాన్వాస్ కనిపిస్తూ ఉంది చూసారా, ఆ పేపర్ క్యాన్వాస్ చివరి నుంచి ఇటువైపు పేపర్ క్యాన్వాస్ ఎక్కడ వరకు అయితే కనిపిస్తుందో అక్కడ వరకు నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. పేపర్ క్యాన్వాస్ పక్కనే కుట్టు రావాలి, పేపర్ క్యాన్వాస్ పైన స్టిచ్ రాకూడదు. పేపర్ క్యాన్వాస్ పైన స్టిచ్ వచ్చింది అంటే collar అనేది చిన్నదైపోతుంది. మనకి collar ఫస్ట్ నుంచి చివరి వరకు కరెక్ట్గా నీట్గా రావాలి అంటే పేపర్ క్యాన్వాస్ పక్కనే స్టిచ్ రావాలి. ఇక్కడ పేపర్ క్యాన్వాస్ ఎక్కడి నుంచి అయితే కనిపిస్తుందో అక్కడ వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను, మీకు ఈజీగా అర్థమవుతుంది. అలాగే ఇలా మీరు ఈజీగా కాలర్ని స్టిచ్ వేసుకుంటారు అనే ఉద్దేశంతో ఇలా నీట్గా స్టిచ్ వేసుకొని ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ అయితే వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కాలర్ని అయితే స్టిచ్ వేస్తున్నాను కదా, మీరు ఫుల్ కాలర్తో కూడా సేమ్ ఇదే మెథడ్లో స్టిచ్ వేసుకోవచ్చు. నెక్స్ట్ క్రింది వైపున పావించి ఖర్చును ఉంచుకొని మిగిలిన క్లాత్ని అంతా నీట్గా ఇలా కట్ చేసుకోండి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ చిన్న చిన్న టక్స్ని ఇస్తే ఈజీగా టర్న్ అయిపోతుంది. ఇలా నీట్గా మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో ఇలా టక్స్ని ఇవ్వాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసినప్పుడు ఈ లైనింగ్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఈ ఒరిజినల్ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్కి నీట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా స్టిచ్ వేసేసాను కదా. ఇక్కడ ఎక్స్ట్రాగా ఈ లైనింగ్ క్లాత్ని కూడా కట్ చేసాను. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నీట్గా ఇప్పుడు ఐరన్ చేసుకోవాలి. ఒకసారి ఐరన్ చేస్తే ఈ లైనింగ్ క్లాత్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఒరిజినల్ మాత్రమే పై వైపుకు వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చుట్టూ ఒక పావించి ఖర్చును ఉంచుకోవాలి మనకి స్టిచ్చింగ్ కోసం. ఇలా పావించి ఖర్చును ఉంచుకొని మిగిలిన క్లాత్ని అంతా నీట్గా కట్ చేసుకోవాలి. అంటే ఈ ఖర్చు అనేది మనకి స్టిచ్చింగ్ కోసం అన్నమాట. క్రింది వైపున మెడ చుట్టూ మనం స్టిచ్ వేస్తాం కదా హాఫ్ కాలర్కి స్టిచ్ వేయడం కోసం, పై వైపున మాత్రం ఫోల్డ్ చేయడానికి సరిగ్గా సరిపోతుంది. క్రింది వైపున లైనింగ్ క్లాత్ దగ్గర ఇక్కడ టక్స్ ఇచ్చామనుకోండి, మనం కరెక్ట్గా సెంటర్ నుంచి ఈ కాలర్ని ఈజీగా యాడ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని నీట్గా పావు ఇంచు ఖర్చును మాత్రమే ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోండి. నెక్స్ట్ మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ షోల్డర్ దగ్గర క్లాత్ని మనం స్టిచ్ చేసేటప్పుడు అడ్డం రాకుండా బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇటువైపు అలాగే రెండో వైపు మనకి ఖర్చు ఉంటుంది కదా షోల్డర్ దగ్గర, ఈ ఖర్చుని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకుంటూ ఒక కుట్టు వేసుకోవాలి. అలాగే ఇక్కడ పేపర్ క్యాన్వాస్ ఎక్స్ట్రాగా ఉంది కదా, ఈ పేపర్ క్యాన్వాస్ని కట్ చేసుకోండి. ఒక పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ను ఉంచుకొని కట్ చేసుకోండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఈ పేపర్ క్యాన్వాస్ని కూడా కట్ చేసేయండి, అడ్డం లేకుండా నేను కట్ చేసేసాను. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చును ఉంచాను, ఎందుకంటే ఫోల్డ్ చేయడానికి అనమాట, ఫోల్డ్ చేసి హెమ్మింగ్ వేసుకోవడానికి. ఈ బ్లౌజ్ రాంగ్ సైడ్ మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ కాలర్కి మనకి లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఇలా ప్లేస్ చేసి పావు ఇంచి ఖర్చును తీసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్కడా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ సెంటర్ టు సెంటర్ కరెక్ట్గా ప్లేస్ చేసుకొని ఇక్కడ నుంచి స్టిచ్ వేసుకుంటూ ఇక్కడ చివరికి మనకి ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు దగ్గరికి కరెక్ట్గా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు కరెక్ట్గా తీసుకోండి, ఎక్కడా క్లాత్ని లాగొద్దు. కరెక్ట్గా ఈ collar క్లాత్ అనేది ఫోల్డింగ్లోకి నీట్గా వెళ్ళిపోవాలి. ఆ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈసారి ఇక్కడ నుంచే స్టిచ్ వేసుకుంటూ రావచ్చు. సెంటర్ నుంచి స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడ నుంచి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి, ఏ మాత్రం గట్టిగా లాగకూడదు.
క్లాత్ కరెక్ట్ కాలర్లోకి వెళ్ళాలి. ఆ విధంగా లోపలికి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేయాలి. క్లాత్ని అలాగే క్రింది వైపున collar లైనింగ్ క్లాత్ నీట్గా ఫోల్డ్ చేసి పావించి ఖర్చు తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ ఇక్కడ మిడిల్లో టక్స్ పాయింట్స్ ఉంది కదా, అక్కడ వరకు క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఉన్న లైనింగ్ క్లాత్ని అయితే స్టిచ్ వేసాము. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని రైట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు లోపలికి వెళ్ళేలా నీట్గా ఫోల్డ్ చేసి ఒరిజినల్ సైడ్ నీట్గా ఇక్కడ క్లాత్ వచ్చేలా స్టిచ్ చేయడానికి ముందు మనం ఆల్రెడీ స్టిచ్ వేసాం కదా, ఈ ఖర్చు దగ్గర చిన్న చిన్న టక్స్ని ఇస్తే ఈ collar అనేది పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా నీట్గా ప్లేస్ చేసి ఇటువైపు నుంచి అంటే ఈ collar ఈ స్టార్టింగ్ పాయింట్ నుంచి కరెక్ట్గా ఇక్కడ క్లాత్ లోపలికి వెళ్ళేలా ప్లేస్ చేసుకొని అటువైపు చివర నుంచి కాకుండా ఇక్కడ నుంచి స్టిచ్ వేసుకుంటూ వచ్చాము అంటే చాలా నీట్గా collar అనేది వస్తుందన్నమాట. ఈ collar ఖర్చు అనేది లోపలికి వెళ్ళేలా ఫోల్డ్ చేసుకోవాలి. సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే ఇలా టర్న్ చేసుకోవాలి. ఈ collar అనేది నీట్గా ఇలా పై వైపుకి రావాలి. క్రింది వైపున ఖర్చు అనేది కరెక్ట్గా కాలర్లోకి వెళ్ళాలి. ఆ విధంగా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా థ్రెడ్స్ ఉంటే నీట్గా కట్ చేసేయండి. పై వైపున collar అనేది నీట్గా ప్లేస్ చేసుకుంటూ collar క్రింది వైపున లైనింగ్ క్లాత్ వేస్ట్ బ్యాక్ సైడ్కి వెళ్ళేలా టర్న్ చేసుకుంటూ ఈ ఒరిజినల్ collar పైన చివరికి స్టిచ్ వేసుకుంటూ రావాలి. అలాగే ఈ collar వేస్ట్ మనం ముందుగా స్టిచ్ వేసాం కదా, ఈ collar వేస్ట్ అనేది కరెక్ట్గా కాలర్లోకి వెళ్ళేలా ప్లేస్ చేసుకుంటూ ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పేపర్ క్యాన్వాస్తో నెక్ని స్టిచ్ చేసాం కదా, ఈ ఫ్రంట్ సైడ్ ఈ క్లాత్ని ఇలా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కూడా ఈ collar వేస్ట్ అంతా ఈ కాలర్లోకి వెళ్ళిపోవాలి. అంటే ఫ్రంట్ సైడ్ మనకి నెక్ దగ్గర ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు అంతా కాలర్లోకి కరెక్ట్గా వెళ్ళాలి. అలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్కడ మనకి వేస్ట్ క్లాత్ అనేది కనిపించకూడదు. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ మనం పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ ఖర్చుని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా ఈ ఖర్చు లోపలికి వెళ్ళిపోవాలి. ఎక్కువ ఎక్కువ ఖర్చు తీసుకోకూడదు. ఆల్రెడీ మనం వేసిన ఖర్చుని ఈ collar లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ బ్లౌజ్ ఖర్చు అనేది రాకూడదు, లేకపోతే పట్టినట్టు వచ్చేస్తుంది అనమాట షోల్డర్ దగ్గర. అలాగే మెడ దగ్గర కూడా క్లాత్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ ఖర్చు మాత్రమే కాలర్లోకి వెళ్ళేలా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ ఎండ్లో ఇలా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. థ్రెడ్స్ని అయితే కట్ చేసేయాలి. చూసారా, collar అయితే ఇలా నీట్గా రెడీ అయింది. ఇక్కడ పేపర్ క్యాన్వాస్ని నీట్గా ఇలా ఎక్స్ట్రా పేపర్ క్యాన్వాస్ని అంతా కట్ చేసి ఇలా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ వేసుకుంటే సరిపోతుంది నెక్ అయితే.
చూసారా collar ఎంత నీట్గా రెడీ అయిందో. అలాగే ఇక్కడ కూడా ఈ పేపర్ క్యాన్వాస్ని ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని ఇలా హెమ్మింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా థ్రెడ్స్ని అంతా కట్ చేసుకోండి. ఇలా బ్లౌజ్కి హాఫ్ collar వచ్చేలా డిజైన్ చేశాను. సేమ్ ఇదే విధంగా మీరు ఫుల్ collar వచ్చేలా కూడా బ్లౌజెస్ని డిజైన్ చేసుకోవచ్చు. చూసారా collar రెడీ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. నీట్గా ఐరన్ చేసుకున్నాము అంటే collar అనేది చాలా నీట్గా ఫోల్డ్ అయిపోతుంది. ఇలా ప్లేస్ చేసి ఐరన్ చేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ కూడా సూపర్గా వచ్చిందన్నారు. పిక్ షేర్ చేశారు అంటే ఖచ్చితంగా కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఇలా collar అయితే రెడీ అయింది. నెక్స్ట్ హ్యాండ్స్ని ఎలా యాడ్ చేసుకోవాలో చూపిస్తాను. కానీ hands stitching, side joint stitching అయితే పోస్ట్ చేయట్లేదు. వీడియో చాలా లెంతీ అయిపోతుంది, మీకు కూడా బోర్ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఓన్లీ collar గురించే మీరు అడుగుతున్నారని collarblouse అయితే పోస్ట్ చేశాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాలేదంటే కామెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. చూసారా collar అయితే ఇలా రెడీ అయింది. నెక్స్ట్ హ్యాండ్స్ని యాడ్ చేయడం కోసం లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని మనకి షోల్డర్ దగ్గర కుట్టుంది కదా, అక్కడి నుంచి మిడిల్లోంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. బ్లౌజ్ ఏమో డార్క్ పింక్ కలర్, కానీ నైట్ టైం అయిపోయింది కాబట్టి లైటింగ్లో కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంది. మీకు క్లియర్గా కనిపించడం కోసం బాగా లైటింగ్ వేసి స్టిచ్ చేస్తున్నాను, అందువల్ల కలర్ అనేది కొంచెం షేడ్ అయిపోతూ ఉంది, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇలా షోల్డర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇలా రెండు హ్యాండ్స్ని స్టిచ్ అయితే వేసేసాను. అలాగే సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేశాను. ఓకేనా, బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇవన్నీ చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది, అందువల్ల ఫాస్ట్గా వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. collar అయితే ఇలా హాఫ్ collar వచ్చేలా బ్లౌజ్ని డిజైన్ చేశాను. బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.